హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఓకేనా? ఈరోజు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నానండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ని నేను నా ప్రాసెస్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నానండి. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని కడిగి శుభ్రంగా టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా కడిగి ఉప్పు కారం ఒక హాఫ్ స్పూను పసుపు, మూడు స్పూన్లు కారము, ఒక స్పూను ఉప్పు వేసుకుని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్లు పెరుగు వేసుకుని మొత్తం ఈ విధంగా కలుపుకుని నేను దీన్ని వన్ అవర్ ఇట్లా పెట్టుకున్నానండి. వన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇదిగోండి మైదా మైదా పిండి ఒక టూ స్పూన్స్ అనమాట. మైదా పిండిని ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత శనగపిండి శనగపిండి కూడా ఒక త్రీ త్రీ స్పూన్స్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ వేసుకుని తర్వాత బియ్య పిండి అండి, బియ్య పిండి ఈ మూడు ఈ మూడు పిండ్లు కంపల్సరీ వేసుకోవాలండి. ఇదైతే కొంచెం ఎక్కువే పడుతుంది బియ్య పిండి. ఓకేనా? ఈ విధంగా ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసుకుని మంచిగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ పిండి అంతా ఈ చికెన్కి పట్టేటట్టు కలుపుకొని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మా మేము ఉండే సైడు వర్షం బాగా పడుతుందండి. కొంచెం వేడివేడిగా ఇట్లా ఈవినింగ్ తిందామని చేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుండిద్ది. ఓకేనా? ఇదిగోండి డీప్ ఫ్రై కోసం నేను ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట చికెన్ని. కలిపి ఈ పిండిని కలిపిన తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉంచుకోకూడదండి, ఇంకా వెంటనే బాయిల్ చేసేసుకోవాలన్నమాట మనం. ఓకేనా? డీప్ ఫ్రై కోసం ఇంకా చికెన్ వేసేస్తున్నాను. ఈ విధంగా అన్నీ ఈ విధంగా చేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయిందండి. వేసేటప్పుడు హైలో పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని.
ఈ విధంగా వేసేసుకుని క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుందండి ఫ్రై. ఓకేనా? నేను కలరు అట్లా ఏమి వేయలేదండి, ఏం కలర్స్ అట్లా ఏమి యాడ్ చేయలేదు, food కలర్స్. ఇదిగోండి, ఈ విధంగా అయితే సరిపోతుంది మనకి. ఓకేనా? ఈ టైంలో మనం వీటిని ఒక బౌల్లో వేసేసుకోవటమేనమాట. ఎక్కువ డీప్ డీప్ ఫ్రై చేయాలి కానీ మరీ బాగా బ్లాక్ వచ్చేంత వరకు కాదండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా ఈ చెక్ ఈ చికెన్ అంతా బాయిల్ అవడానికి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుందండి. ఓకేనా? నేను హైలో పెట్టుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో షిఫ్ట్ చేస్తా స్టవ్ని చేస్తున్నానండి. వేయంగానే అయితే కదపొద్దు, కదిపితే కనుక ఈ పీసుకున్న పిండి అంటే విడిపోతుంది. అట్లా కాకుండా కొంచెం ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచి అప్పుడు కదపండి. ఓకేనా? ఇదిగోండి, ఫ్రైని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం సాస్లన్నీ వేసి సిక్స్టీ ఫైవ్ తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హైదరాబాది చికెన్ సిక్స్టీ ఫైవ్. ఓకేనా? కడాయి పెట్టేసేసుకుని ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఓకేనా? ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫస్ట్ దీంట్లోకి ఒక స్పూన్ స్పూన్ మందాన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. స్పూన్ కూడా అవసరం లేదు, ఫ్లేవర్ కోసం అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఇట్లా చేసుకోవాలన్నమాట.
ఓకేనా? ఈ విధంగా. తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని ఈ విధంగా కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మొత్తం వేస్తున్నాను. మనం తీసుకున్న చికెన్కి నాకు నేనైతే నాలుగు ఆనియన్స్ కట్ చేసుకుని ఈ విధంగా వేస్తున్నానండి. ఈ విధంగా వీటిలో ఇవి పచ్చిదనం పోవాలన్నమాట. తర్వాత కరివేపాకు, కొత్తిమీర రెండు కలిపి వేసుకోవాలండి దీంట్లో. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది అనమాట ముక్కలకి. ఓకేనా? ఈ విధంగా ఈ బాండీలో వేస్తే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఇట్లా రెస్టారెంట్లో లాగా చేస్తున్నాను అనమాట. ఇవ్వండి, ఒక స్పూను ఫ్లేవర్ కోసం గడ్డ పెరుగు వేస్తున్నాను. ఓకేనా? తర్వాత రెండు స్పూన్లు కారం అన్నమాట. నెక్స్ట్ టమోటా సాస్. ఇవన్నీ వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుందండి. ఓకేనా? తర్వాత సోయా సాస్. ఇవన్నీ వేసి ఒక్కసారి మనం పెరుగు విరిగిపోయినట్టు ఉండాలండి. పెరుగు విరిగిపోయినట్టుంటేనే ఆ టేస్ట్ అనేది మనకి మంచిగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ టైంలో మనం పొయ్యిని సిమ్లో పెట్టేసుకుందాం. మనం చికెన్ ఫ్రై చేస్తున్నాం కదండి ఫస్ట్, ఆ ఫ్రై ఆ ముక్కకి ఉప్పు కారాలన్నీ మంచిగా సరిపోయినట్టు ఉండాలి. దీనికే మనం సాల్ట్ వేసుకుంటున్నాం ఇప్పుడు ఒక హాఫ్ స్పూను. మనం చేసుకున్న ఫ్రై ఉంది కదా, దానికి ముక్కల ముక్కకి మంచిగా ఉప్పు కారం అన్ని మంచిగా సరిపోయేటట్టు ఉంటేనే ఆ ఫ్లేవర్ మనకి తెలుస్తుంది దీంట్లో వేసిందనమాట. ఓకేనా? ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఇదిగోండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను.
ఇవన్నీ మంచిగా బాయిల్ అయిన తర్వాత ఈ టైంలో మనం ఇంకా చికెన్ వేసేసుకోవటమే అనమాట. చికెన్ వేసేసుకుందామండి. చికెన్ అనేది దీంట్లో మొత్తం కలిసిపోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మొత్తం ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడే మనం స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చుట్టూ ఈ విధంగా చేసుకోవాలండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకుని తినండి. దింపుకోయే ముందు కొత్తిమీర కరివేపాకు వేసుకుని దింపేసుకోవటమేనండి. మనది చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది రెడీ అయిపోయింది. ఓకేనా? ఇంకా మనం ప్లేట్లో పక్క ప్లేట్లో పెట్టేసుకుని తినేసేయటం అనమాట. ఇది చూసారు కదండి చికెన్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్ స్టైల్లో. ఓకేనా? ఒకసారి మీరు కూడా ఇట్లానే చేసుకుని తినండి. ఓకేనా friends? Thank you for watching. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.